తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలో డయేరియా విజృంభిస్తోంది. ఇప్పటి వరకు పన్నెండు గ్రామాల్లో ముప్పై మందికి పైగా వాంతులు, విరోచనాలతో గోపాలపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. దీంతో అప్రమత్తమైన వైద్య సిబ్బంది మండల వ్యాప్తంగా ఇరవైకి పైగా వైద్య బృందాలను ఏర్పాటు చేశారు. గోపాలపురం మండలంలో డయేరియా వ్యాప్తిపై సీఎం చంద్రబాబు స్పందించారు. జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారుల్ని ఆదేశించారు. డయేరియా ప్రబలకుండా వెంటనే అవసరమైన చర్యలు తీసుకోవాలని వారిని సూచించారు.
కోఆర్డినేటర్ ఫర్ హాస్పిటల్ సర్వీసెస్ అండి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. నిన్న టూ డేస్ నుంచి ఒక twenty five cases of diarrhea and loose motions, diarrhea, loose motions and vomitings admit అయ్యారండి. సో కేసెస్ అన్ని ఏజ్ గ్రూప్స్లో ఉన్నాయండి. Young young age group children, తర్వాత pregnant women as well as older age గ్రూప్లో కూడా. కొంతమంది మాత్రం వాళ్ళు రెగ్యులర్గా టొబాకో ఫీల్డ్స్కి వెళ్తున్నారండి. రెగ్యులర్ వెళ్ళి అక్కడ వర్క్ చేసి వస్తున్నారు. Main complaints fever with loose motions and diarrhea. So దీనికోసం మేము డయాగ్నోసిస్ అసలు ఏమై ఉంటుంది అది మేము వర్కప్ చేస్తున్నామండి, ఇన్వెస్టిగేట్ చేస్తున్నామండి. ఓవరాల్గా we are giving treatment for all these conditions and investigations also మేము పంపించామండి. సో ఫస్ట్ నైన్టీన్ మంది డిశ్చార్జ్ అయిపోయారండి, ఇంకో సిక్స్ మంది రిమైనింగ్. అందరు పేషెంట్స్ స్టేబుల్ అండి, ఎవ్వరికి ఏమీ ఇష్యూస్ లేవండి. So we are looking after them. మా దగ్గర మెడిసిన్స్ అన్నీ సఫిషియంట్ క్వాంటిటీస్లో ఉన్నాయండి. ఐవీ ఫ్లూయిడ్స్ కూడా బాగు సరిపడగా ఉన్నాయండి. Any requirement the medical officer is asking me అండి, నేను తెప్పించి ఇస్తున్నాను. ఈవెన్ డిఎంహెచ్ఓ గారు కూడా మాకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారండి, along with collector madam. And మా డైరెక్టర్ మేడంకి కూడా నేను ఇన్ఫార్మ్ చేశానండి. Director of secondary health director మేడంకి కూడా మొత్తం మెసేజెస్ వెళ్ళిపోయినాయండి. We are doing our best to give good treatment in our community health center. Thank you అండి.
మెయిన్ ఏ కారణం చేత వ్యాధి?
ఆఫీసర్నండి, అన్నదేవరపేట మెడికల్ ఆఫీసర్ని. మా పిహెచ్సి పరిధిలో కొన్ని విలేజెస్లో డయేరియా కేసెస్ నోట్ అయ్యాయి. అవి నిన్నటి నుంచి ఇక్కడ అడ్మిట్ అవుతున్నాయండి. ట్వంటీ ఫైవ్ కేసెస్ వచ్చాయి. దాంట్లో నైన్టీన్ కేసెస్ ట్రీట్ అయిపోయి వాళ్ళు డిశ్చార్జ్ అయిపోయారు. ఓన్లీ సిక్స్ కేసెస్.